ఏమేం మిత్రులారా, ఈరోజు కేంద్రంలో అమిత్ షా గారు నోటికొచ్చినట్టు అంబేద్కర్ గారిని అవహేళనగా హేళన చేస్తూ మాట్లాడిన మాటలు మీరందరూ వింటూనే ఉన్నారు. ఈరోజు తక్షణమే రాజీనామా చేయాలి, ఖబర్దార్ అమిత్ షా అని మేము హెచ్చరిస్తున్నాం. మన ఎంసీపీఐగా ఎంసీపీఐ పార్టీ, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ ఉమ్మడిగా ఈరోజు ఈ అమిత్ షా గారు చేసిన చర్యలను అవహేళనగా చేస్తూ మాట్లాడిన మాటలను ఖండిస్తూ ఖబర్దార్ అమిత్ షా తెలియజేస్తూ, మీరు చేసిన ఈ పదకొండు పదకొండు సంవత్సరాలు అవుతుంది మీరు ఈ అధికారాన్ని చేపట్టి ప్రభుత్వ ప్రభుత్వ రంగంలో ప్రైవేట్ పరం చేసి మాకు దేవుణ్ణి చూపించుకుంటా మీరు మాత్రం సంపద వైపు మీరున్నారు, సంపదకు దండం పెట్టుకుంటా మీరున్నారు, మాకేమో దేవుణ్ణి చూపించుకుంటా దేవుని దగ్గర మీరు ఆశీర్వాదాలు తీసుకోండి ఏడు తరాలని చెప్పుకుంటా మీరు వస్తున్నారు. కానీ మీరు, మీ కుటుంబాలు, మీ కొడుకు, మీ మనవడు, మీ ముని మనవరు తిన్న తరగని ఆస్తికేమో మీరు దండం పెట్టుకుంటా మీరున్నారు. అంటే పేద ప్రజలను ఆస్తిని దోపిడీ చేసుకోవడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి ఈ ఈ యొక్క అమిత్ షా bjp ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. bjp లో ఉన్న బహుజనులారా, మీరే దీనికి బాధ్యత వహించి ఇమీడియట్ గా తక్షణమే ఆయనతోని ముక్కు రాకిచ్చి క్షమాపణ చెప్పి చెప్పియాల్సిందిగా కోరుతూ, ఇక్కడ మేము ఈ ఎంసీపీఐ గారు ఇతర దేశవ్యాప్తంగా ఈ ధర్నా చేస్తున్న నాయకులకు, బహుజనులకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ తక్షణమే రాజీనామా చేయాలి, క్షమాపణ చెప్పాలని అమిత్ షాకు డిమాండ్ చేస్తూ జై భీమ్, జై భారత్.